Friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్నదాతలకు ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుండి అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చింది. మనకి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో అన్నదాతలకు ప్రతి ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని అయితే తాజాగా ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మనకి అన్నదాతలకు ఏడాదికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని ప్రకటించింది. తాజాగా ఎప్పటి నుంచి రైతులకు ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు, ఏ ఏ రైతులకు ముందుగా ఏ ఏ రైతుల ఖాతాల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ కానున్నాయి, దీనికి అర్హులు ఎవరు, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, ఇలా దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ సింబల్ ఉంటుంది, ఈ లైక్ సింబల్ ఉంటుంది. మీరు వీడియోని లైక్ చేస్తేనే వీడియో అనేది బాగా రీచ్ అవుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కోసమైనా వెంటనే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక మనకి గతంలో ఏంటంటే గత ప్రభుత్వం వైఎస్ఆర్ రైతు భరోసా పథకం కింద రైతులకు ప్రతి ఏడాది పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతుల ఖాతాలో జమ చేసేది. ఈ పథకాన్ని పేరు మార్చి అన్నదాత సుఖీభవగా కూటమి ప్రభుత్వం అయితే అమలు చేయబోతుంది. ఇక ఈ స్కీమ్ ద్వారా మనకి రైతులకు, చిన్న సన్నకారు రైతులకు ప్రతి ఏడాది ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అయితే చేయనున్నారు. ఇది మూడు విడతల్లో రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. ఇందులో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా రెండు వేల రూపాయలు, మిగిలిన అంటే మనకి మూడు విడతలు రెండు వేల రూపాయలు చొప్పున ఆరు వేల రూపాయలు అయితే డబ్బులు ఆర్థిక సాయం చేయనున్నారు. అలాగే మిగిలిన పద్నాలుగు వేల రూపాయలు ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే భరించనుంది. ఇక annadata sukibhava పథకానికి సంబంధించి మనకి పోర్టల్ కూడా అయితే ప్రారంభిస్తున్నారు. మనకేంటంటే గతంలో రైతు భరోసా పోర్టల్ ఉండేది, ఇప్పుడైతే ఆ పోర్టల్ అయితే లేదు. annadata sukibhava పథకం కింద పోర్టల్ను ప్రారంభించి అర్హులైన రైతుల పాస్బుక్ డీటెయిల్స్, అలాగే ఏ ఏ రైతులు ఈ స్కీమ్కి ఎలిజిబుల్లో వారి డీటెయిల్స్ మనకి ఈ పోర్టల్ అయితే అప్లోడ్ చేస్తారు. ఇక ఈ స్కీమ్కి సంబంధించి ఎప్పటి నుంచి ఖాతాలో డబ్బులు జమ చేస్తారని కూడా చాలా రైతన్నలు అయితే కింద కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులకు న్యాయం జరిగేలా సాగు చేసే ప్రతి రైతుకు అధిక ప్రాధాన్యత ఇస్తూ వారికి రుణాలు ఇవ్వాలని చెప్పి మనకి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలిపారు. ఇక భూ యజమానుల అంగీకారం ఉంటేనే కౌలు రైతులకు కార్డులు జారీ చేయాలని గత ప్రభుత్వం మెలికపెట్టిందని, దీనివల్ల కౌలు రైతులు తీవ్రంగా నష్టపోయారని, రైతులందరికీ న్యాయం చేస్తామని ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక annadata sukibhava పథకం కింద మనకి విడతల వారీగా అయితే డబ్బును జమ చేయనుంది. అలాగే దీనికి సంబంధించి ఏడు వేల రూపాయలను త్వరలోనే రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్తో కలిపి ఏడు వేల రూపాయలు, అలాగే మనకేంటంటే రాష్ట్ర ప్రభుత్వం అందించే annadata sukibhava పథకం కింద రెండు వేలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు రైతుల ఖాతాలు అయితే జమ కానున్నాయి. ఇక గత ప్రభుత్వంలో అర్హులు కాకపోయినా సరే వారికి రైతు భరోసా పథకం కింద నిధులు జమ చేశారని, అటువంటి వారిని తొలగించి కొత్తగా లిస్టు ప్రిపేర్ చేస్తుంది ఏపీ రాష్ట్ర సర్కార్. ఇక ఆగస్టు పదిహేనవ తేదీ స్వతంత్ర దినోత్సవ దినోత్సవ ఇక ఆగస్టు పదిహేనవ తేదీ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మనకి annadata sukibhava పథకం కింద రైతుల ఖాతాలోకి డబ్బును జమ చేసే అవకాశం అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే ఇంకా వెలువడలేదు. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా annadata sukibhava పథకం కింద కావాల్సిన డాక్యుమెంట్స్, అలాగే రైతుల అర్హతలను, విధి విధానాలను రూపొందించే పనిలో అయితే ఏపీ ప్రభుత్వం నిమగ్నమైంది. ముఖ్యంగా మనకేంటంటే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, అలాగే మనకేంటంటే బ్యాంక్ పాస్బుక్, అలాగే మనకేంటంటే భూమి పాస్బుక్, ల్యాండ్ డాక్యుమెంట్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి ఈ పథకానికి ద్వారా మీరు డబ్బులు పొందాలంటే. ఇక అలాగే ఏంటంటే ఒక ఇంట్లో ఒకరికి మాత్రమే రైతు భరోసా అంటే annadata sukibhava పథకం కింద అయితే డబ్బులు జమ చేయనున్నారు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళు, అలాగే ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళు ఈ స్కీమ్ కు అనర్హులు. ఇక అలాగే మనకేంటంటే annadata sukibhava పథకం కిందే కాకుండా మనకి క్రాప్ ఇన్సూరెన్స్ కింద ఏంటంటే రైతుల ఖాతాలోకి మనకేంటంటే గతంలో ఇన్పుట్ సబ్సిడీ అని డబ్బులు అయితే జమ చేసేవాళ్ళు. ఇక మనకి ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక పంటల బీమా కింద అయితే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తుంది. అలాగే ధరల స్థిరీకరణ అంటే రైతులకు వారు పండించిన పంటకు తగిన ఆ ధర ఉండేలాగా చర్యలు తీసుకుంటామని చెప్పి మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలిపారు. ఎన్నడూ లేని విధంగా రైతులకు తమ ప్రభుత్వం అండగా ఉంటుందని, ఏ ఒక్క విషయంలో రైతులకు అన్యాయం జరగకుండా అర్హులైన ప్రతి రైతుకు annadata sukibhava పథకం కింద అయితే ఈ ఇరవై వేల రూపాయలను అయితే జమ చేయబోతున్నారు. ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఇరవై ఐదు శాతం మంది రైతులు ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోలేదట. మరి రైతులు ఈ కేవైసీ ప్రక్రియ తెలియక చేసుకోలేదో లేక అధికారులు వారికి ఏంటంటే తగిన అవగాహన కల్పించక చేసుకోలేదో తెలియదు, కానీ రైతులందరూ ఈ కేవైసీ చేసుకొని ఆధార్ కార్డుతో మొబైల్ నెంబర్ లింక్ చేసుకున్న ఎన్పిసిఐ బ్యాంక్ అకౌంట్కు మాత్రమే ఈ annadata sukibhava పథకం కింద డబ్బులు ఖాతాలో జమ చేయనున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా annadata sukibhava పథకం కింద వచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. ఫ్రెండ్స్, వన్స్ దీనికి సంబంధించిన అఫీషియల్ పోర్టల్ ప్రారంభం కాగానే మీకు ఖచ్చితంగా వీడియో చేసి కొత్త రిజిస్ట్రేషన్స్ ఎలా చేయాలో కూడా చెప్తాను. అలాగే వీడియోని సపోర్ట్ చేసి మన ఛానల్ లైక్ చేయండి. Thank you.